100 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చింది అమావాస్య, శుక్రవారం రోజు వచ్చింది 100 సంవత్సరాల తర్వాత. అందుకే ఒక్క రూపాయితో మీరు ఈ విధంగా చేయండి. ఈ ఒక్క రూపాయి అక్కడ పెట్టడం ద్వారా మస్తు మనకి కుటుంబానికి కొరత లేనంత డబ్బు వస్తుంది అన్నట్టు. ఎట్లా అంటే తప్పకుండా మనం ప్రతిరోజు పూజ చేస్తాము. ఈరోజు అమావాస్య కదా అని పూజ చేయకుండా ఉండకండి. లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా పూజ చేయండి. ఎలా చేయాలంటే అమ్మవారికి ఒక రెడ్ క్లాత్ కానీ లేకుంటే వేరే ఏదైనా బట్టలో ఒక పిరికడు బియ్యం పోసి అందులో అమ్మవారికి ఇష్టమైన యాలకులను వేసి ఆ యాలకులతో పాటు పచ్చ కర్పూరం వేయండి. ఆ రూపాయికైను యాలకులు పచ్చ కర్పూరం వేసి ముడేసి లక్ష్మీదేవి ముందు పెట్టండి. దేవుని మనం పూజ చేసుకునే మందిరంలో పెట్టండి దేవుడి దగ్గర. అప్పుడు ఆ రోజే కాకుండా వాటిని ఈరోజు నిద్రపోనిచ్చి తెల్లారి వాటిని తీసి మీ బీరువాలో డబ్బు ఎక్కడైతే దాస్తారో అక్కడ పెట్టండి. బీరువా కావచ్చు, మీరు ఎక్కడ డబ్బు పెడితే అక్కడ. అట్లనే ఈరోజు తలస్నానం చేయండి తప్పకుండా. ఎందుకంటే వట్టి రోజు తలస్నానం చేసినా చేయకుండా అమావాస్య రోజు పూజ చేసేటప్పుడు తప్పకుండా తలస్నానం చేయాలి. అంత శక్తివంతమైన రోజు ఈరోజు. అట్లనే మనం అమ్మవారికి ఈరోజు మనం దీపం పెట్టేటప్పుడు నెయ్యితో పెట్టండి. తప్పకుండా నెయ్యితో దీపం వెలిగించడం ద్వారా చాలా పాజిటివ్ మనకి మంచి జరుగుతుంది. ఇంకోటి, గ్లాస్లో నీళ్ళని చూస్తున్నారు మీరు, వాటర్లో మీరు కల్లుప్పు వేసి ఒక చోట పెట్టండి. దేవతకి దీపం పెట్టినప్పుడు ఇలా మట్టి ప్రతిమలో పెట్టండి, శ్రేష్టం, చాలా ప్రీతైంది లక్ష్మీదేవికి. ఈ విధంగా మనం కొన్ని చేయడం ద్వారా మన దగ్గర డబ్బు కొరత అనేది లేకుండా చాలా సమృద్ధిగా ధనం మన ఇంట్లోకి ప్రవహిస్తుంది. మన కుటుంబం సంతోషంగా ఉంటామన్నమాట అందరం. లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మనం మనస్ఫూర్తిగా చేయాలి. మనం అక్కడ పెట్టిన రూపాయిని వాటన్నిటిని కూడా చాలా చాలా ఎప్పుడు కూడా తీయకుండా జాగ్రత్త పరచండి. ఎందుకంటే మన దగ్గరికి ఎప్పుడు డబ్బు వచ్చినా కూడా అందులోకి వేయాలే తప్ప వాటిని తీయద్దు, ఆ రూపాయి బిళ్ళను పొరపాటున కూడా. తల్లికి మనం ప్రీతిగా నైవేద్యం చేసినప్పుడు చక్కెర, బెల్లం, నెయ్యి ఇవన్నీ కలిపి ప్రేమతో నైవేద్యం పెట్టండి. ఎప్పుడైనా కూడా మనం ఈ కల్లుప్పుతో నీళ్ళలో వేసి మనం కల్లుప్పు పెట్టడం ద్వారా మన ఇంట్లో ఉన్న నెగటివ్ అంతా పోయి పాజిటివ్ వస్తుంది అన్నమాట. చాలా శక్తివంతమైందనమాట. ఈరోజు చీపురు అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి తేకూడదు. ఎందుకంటే చాలా దరిద్రం, చీపురు తేకూడదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.